హలో అండి అందరికీ, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నేనైతే మీకు ఒకటి చూపిస్తాను. మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు మా పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టడం, ఇంటికి పిలుచుకోవడం తప్ప నేను ఇంకా బయటకే వెళ్ళాను అనమాట. ఒకవేళ నాకు ఏమైనా అవసరమైనా మా మామ అయితే తెచ్చిస్తారనమాట. కానీ మా హస్బెండ్ కానీ ఇంట్లో ఉన్నారంటే తనకు టైం ఉంటే కంపల్సరీగా మా పిల్లలు ఇద్దరిని నన్ను అయితే బయటకైతే తీసుకెళ్తారనమాట. అలానే మేము బయటకు వెళ్ళేసి ఫుడ్ అయితే తినమండి. నాకు కొంచెం ఓసిడి ఎక్కువ. నేను బయట ఫుడ్ ఇంతవరకు మా పిల్లలు పెట్టలేదు, నేను తినలేదనమాట. ఇంకా మా హస్బెండ్ బయట ఉంటే తప్ప తను తినాల్సిందే. కానీ ఈ బొంగు ఐస్ క్రీమ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇది తినొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఈ బొంగు ఐస్ క్రీమ్ అంటే నాకు చాలా ఇష్టం. మీరు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అది తినేసిన తర్వాత ఇక్కడ మా ఇంటి దగ్గర స్మార్ట్ పాయింట్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఈ మధ్య మా హస్బెండ్ అయితే గ్రీన్ టీ తాగుతున్నాడు అనమాట. అందుకు హనీ కోసం అయితే వెళ్ళాము. మా హస్బెండ్ హనీ తీసుకున్న ఒక 1 అవర్ కూడా అయితే ఉంచలేదు. దీన్ని ఏం చేస్తున్న వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. దీన్ని తీసుకొని మా అత్త వాళ్ళకి అయితే వెళ్ళాము. అక్కడ మొన్న మా కొడుకు అయితే మా అత్త వాళ్ళ పెళ్ళికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ బట్టలు అయితే ఉన్నాయి. ఆ బట్టలు తీసుకునేసి ఆ కవర్లు అయితే నేను పెట్టాను అనమాట. హనీ బట్టలు ఇంటికి రాగానే ఆ కవర్ అయితే కింద వేసాను, అది పగిలిపోయింది అనమాట. చూడండి, నేను వేసాను కాబట్టి ఈ రోజు మా ఇల్లు సైలెంట్గా ఉంది. అదే కానీ నా కూతురు, నా కొడుకు, మా ఆయన కానీ వేస్తుంటే ఈ రోజు మా ఇంట్లో రచ్చరచ్చగా ఉండేది. ఇది నా డైలాగ్ కాదు, మా ఆయన డైలాగ్.